నమస్తే Bose Kommuri. Perni Nani గారు మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ గారి మీద పెట్టినటువంటి ప్రెస్ మీట్ అంటే కర్ర విరగకుండా పాము చావకుండా బాగా మేనేజ్ చేశాడు. దీనికి tdp పార్టీ Perni Nani గారికి బాగా సపోర్ట్ ఇచ్చిందని మాత్రం క్లియర్ గా అర్థమవుతున్నటువంటి విషయం. Perni Nani గారు చంద్రబాబు నాయుడు గారిని శివుని చేశారు. దాంతో tdp సంబంధించినటువంటి ఎవరు కూడా Perni Nani గారి మీద మాట్లాడినటువంటి పరిస్థితులు, ఓన్లీ పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేశారు. కానీ ఇక్కడ tdp కి సంబంధించినటువంటి వ్యక్తులకు అర్థం కానిటువంటి విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారిని దెబ్బ కొడితే చాలు చంద్రబాబు నాయుడు గారిని కొట్టేయచ్చు అనేటువంటి లెక్కతోటి మిమ్మల్ని పొగుడుతూ మేము మీకు భజన చేస్తూ వైసీపీకి సంబంధించిన నాయకులు, ఇట్లాంటి తెలివైనటువంటి రాజకీయ నాయకులు పవన్ కళ్యాణ్ గారిని దెబ్బ కొట్టేటువంటి ప్రయత్నం చేస్తే నాశనం అయిపోయింది ఏంటో తెలుసా? కూటమి, ఖచ్చితంగా కూటమి. వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని దెబ్బ కొట్టాలని చూస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారిని దెబ్బ కొడితే కూటమి ఆడి గెలిచితే మరి ఎవరు Perni Nani గారికి సంబంధించినటువంటి ప్రెస్ మీట్లు పెడితే మిగతా వాళ్ళు ఎవరు ప్రస్తావించారంటే ఇది అంటే మాకు భజన చేసేవాళ్ళే, మా దేవుని మేము సేఫ్ అయిపోయింది. ఇదే janasena party సేఫ్ చూసుకుంటే కూటమి ఉంటుంది అసలు. ఇది ఖచ్చితంగా జనసైనికులు గమనిస్తుంటారు, ఒకసారి ఆలోచించుకోండి. ఇక Perni Nani గారు మాట్లాడిన మాటలు దీంట్లో ఆయన ఏం మాట్లాడాడు ఏంటంటే, ఆయన పవన్ కళ్యాణ్ గారి మీద ఎన్నో ప్రెస్ మీట్లు పెట్టాడు, ఏమీ కాలేదు, ఏమీ కాదు కూడా. ఎందుకనంటే పవన్ కళ్యాణ్ గారి నిజాయితీ ముందు, పవన్ కళ్యాణ్ గారి ప్రజలకు చేయాలన్నటువంటి ఏదో ఒకటి చేయాలన్నటువంటి తపన ముందు ఇలాంటి వ్యక్తుల యొక్క రాజకీయాలు, వ్యక్తుల యొక్క ద్వంద్వ వైఖరి, ద్వంద్వ తెలియగలనుకున్నటువంటి చెప్పేటువంటి విధానం ఖచ్చితంగా పనికిరాదు అనేది ఇప్పటికే నిరూపితమైంది. జన సైనికులు అదే మాట్లాడుతుంటారు, ఇప్పుడు కూడా అదే చర్చ జరుగుతుంది సోషల్ మీడియాలో. Perni Nani గారి మాటలు కాదు. ఇక్కడ నాకు విచిత్రకరమైనటువంటి విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి గరుత్మంతుడు, ఓకే, శివుడు మెడలో బురద పాము అంట. ఇప్పుడు శివుడు ఎవరు? చంద్రబాబు నాయుడు గారా? సరే, బురద పామే అనుకుందాం. అసలు నువ్వు అసెంబ్లీ గేట్ ముట్టుకోలేవు, నువ్వు అసలు జగన్మోహన్ రెడ్డి గారిని ఇది మామూలుగా మాజీ చేస్తే మేము రాజకీయాల నుంచి తప్పుకుంటాము, నీకు అంత సీన్ లేదు, ఒత్తొత్త మాటలు, ప్రగల్భాలు ఇవన్నీ మాట్లాడింది Perni Nani గారు కదా. Perni Nani గారు, కొడాలి నాని వీళ్ళందరూ మాట్లాడారు ఈ మాటలు. మరి మాట్లాడితే ఏమైందండి ఈ రోజు? ఇప్పుడు Perni Nani గారు ఓడిపోవడానికి కారణం ఎవరు? పవన్ కళ్యాణ్ గారు కదా. జగన్మోహన్ రెడ్డి గారు 11 సీట్లకు రావడానికి కారణం ఎవరండి? పవన్ కళ్యాణ్ గారు కదా. ఇప్పుడు మనం అనుకుందాం, సరే పవన్ కళ్యాణ్ గారిని బురద పాముని చేసి ఆయన శివుని చేసి నువ్వు పొగిడి మొత్తానికి ఏదో లెవెల్ చేసి ఏదో బయటపడే మార్గం చూసావు, ఓకే, నో ప్రాబ్లం. ఇప్పుడు అంటే జగన్మోహన్ రెడ్డి గారు గరుత్మంతుడు అంటే ఇప్పుడు శివుడు అంటే జగన్మోహన్ రెడ్డి గారి కంటే శివుడు గొప్పడా? అంటే శివుడు గొప్పడే, గరుత్మంతుడు కంటే శివుడు గొప్పడే, దేవుడు కదా ఆయన. ఇప్పుడు హిందూ విధానానికి సంబంధించిన దేవుడు కదా. చంద్రబాబు నాయుడు గారి కంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా అంటే చాలా తక్కువ. ఈ చంద్రబాబు నాయుడు గారు దేవుడు, జగన్మోహన్ రెడ్డి గారు జస్ట్ ఒక గరుత్మంతుడు లాగా అని చెప్పేసి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఏంది తగ్గిస్తున్నాడు ఏంది నాకు అది అర్థం కాల. కొంపతీసి tdp వైపు ఏమైనా చూస్తున్నాడా అనేటువంటి అనుమానాలు కలుగుతున్నాయి. చాలా మంది అదే ప్రస్తావిస్తున్నారు. సరే, పవన్ కళ్యాణ్ గురించి పక్కన పెట్టండి, ఎన్ని మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించింది, మిమ్మల్ని మాజీలు చేసింది, Perni Nani గారిని ఓడించింది, ఒక్క సీట్ అంటే ఒక్క సీటు కూడా పవన్ కళ్యాణ్ గారి మీద ప్రెస్ మీట్ పెట్టి ఇలా మాట్లాడేటువంటి ఒక్క వ్యక్తి కూడా గెలవలేదు. ఆయన ఏంటో అంటే శివుడి మెడలో మామూలుగా నాగేంద్రుడు లేకపోతే వానపాము బురదపాము ఏదనేది అది ఆల్రెడీ ప్రజలు డిసైడ్ చేసేసారు. ఎవరిని ఇంటికి పంపించారు, ఎవరిని అందరం ఎక్కించారు అనేటువంటి ఆల్రెడీ తెలుసు. దాని గురించి పెద్దగా ఈయన ఎంత మాట్లాడినా కూడా వేస్ట్. ఇట్లా ఎన్నో మాట్లాడి అసలు ప్రజలు పట్టించుకోలేదు, ఓడించి కింద పంపించేశారు, అది ఓకే. కానీ ఇక్కడ లాజిక్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఏమో శివుడు అయ్యాడు, గరుత్మంతుడు ఏమో జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఇప్పుడు గరుత్మంతుడు ఖచ్చితంగా శివుడు దేవుడు లార్డ్ శివ కంటే తక్కువే కదా, చాలా తక్కువ కదా. అంటే ఇప్పుడు ఏంది కొమ్మదీసిన రాజకీయ పరిణామాలు మారుతున్నాయి అనేటువంటి డౌట్ అయితే చాలా మందికి వస్తుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది ఏనో తెలివిగా మాట్లాడబోయి దొరికేసాడా అనేటువంటి విధంగా చాలా మంది మాట్లాడుతున్నారు. మరేమైతే చూద్దాం.